Hi, hello, welcome to Sravana health tips. నేను మీ శ్రావణి. ఈరోజు గైనకాలజిస్ట్ డాక్టర్ ఆమని మేడంతో ఉన్నాము. నమస్తే మేడం.
హాయ్ అండి, నమస్తే. నేను doctor Amani, consultant gynaecologist, VB clinic, Vanasthalipuram. Hello Shravani గారు.
పొట్టిగా ఉన్న వారికి గర్భసంచికి సంబంధించిన సమస్యలు వస్తాయా మేడం?
పొట్టిగా ఉన్నా పొడుగ్గా ఉన్నా గర్భసంచి సమస్యలు దాంతో ఏం లింక్డ్ ఉండదండి. మనం తినే ఒక హ్యాబిట్స్, ఈటింగ్ హ్యాబిట్స్ని బట్టి అండ్ వెయిట్, మెయిన్గా బిఎంఐ బట్టి మన గర్భసంచి సమస్యలు వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఒబేస్ ఉమెన్ ఎవరైతే లావుగా ఉంటారో they are more prone for uterine malfunction అనమాట. అంటే వాళ్ళకి ఎక్కువ గర్భసంచి సమస్యలు ఎక్కువగా వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో పొట్టిగా ఉన్న వాళ్ళు గర్భసంచి సమస్యలు ఎక్కువగా వస్తాయని అనేది మెయిన్గా అది ఒక అపోహ, మిత్ మాత్రమే అనమాట. అండ్ దీని సిగ్నిఫికెన్స్ వచ్చేసి మెయిన్గా కొంతమంది నార్మల్ డెలివరీస్ ట్రై చేసే వాళ్ళు పొట్టిగా ఉన్నట్టుగా అయితే అవ్వకపోవచ్చు, వాళ్ళ యొక్క ద్వారం సరిగ్గా ఉండదు కాబట్టి నార్మల్ డెలివరీస్ కష్టం అవుతుండొచ్చు. కానీ ఫ్యూచర్లో దీనివల్ల ఏమైనా గర్భసంచి ప్రాబ్లమ్స్ వస్తాయా, ఎక్కువ Fibroids లాంటివి ఏమైనా వస్తాయా, క్యాన్సర్స్ ఏమైనా వస్తాయా అంటే దాంతో అయితే ఏమి ఇంక్లూడ్ ఉండదు.
గర్భసంచి సమస్య ఉన్న వారికి నార్మల్ డెలివరీ అనేది అవుతుందా మేడం?
సో సమస్య అంటే మ్యాక్సిమం చాలామంది Fibroids, కొంతమందికి ఏంటంటే Fibroids ఉంటాయన్నమాట ప్రెగ్నెన్సీతో పాటు. ఆ Fibroids యొక్క లొకేషన్ ఇంపార్టెంట్ మనకి. ఒకవేళ మనం నార్మల్ డెలివరీ దారిలో ఆ ఫైబ్రాయిడ్ లేనట్టు కాబట్టి నార్మల్ డెలివరీ అవుతుంది. అలా కాకుండా ఫైబ్రాయిడ్ వేరే సైడ్కి ఉంది, పైకి ఉంది అని అంటే నార్మల్ డెలివరీ అవ్వడానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. అండ్ Fibroids వచ్చేసి అంటే గడ్డలు అనమాట. మనకి pregnancy start of the pregnancy చిన్నగా ఉన్నా కూడా పెరుగుతున్న కొద్దీ, అంటే ప్రెగ్నెన్సీ 9 నెలల నుండి కొద్దీ ఆ సైజ్ ఒకటి పెరిగే ఛాన్స్ ఉండిద్ది. ఎందుకంటే హార్మోనల్ ఎఫెక్ట్ వల్ల ఈస్ట్రోజన్ ఏదైతే ప్రెగ్నెన్సీ ప్రొటెక్ట్ చేస్తుందో అదే హార్మోన్ దాని యొక్క గడ్డని ఎదుగుదలకి తోడ్పడుతుంది అనమాట. సో ఆ గడ్డ కూడా పెరిగే సైజ్ పెరిగే ఛాన్స్ ఉంటుంది. సో ఆ గడ్డ యొక్క పొజిషన్ అండ్ దాని యొక్క సైజు ఇవన్నిటిని బట్టి మనకు నార్మల్ డెలివరీ అవుతుందా లేదా అని మనం చెప్పచ్చు.
గర్భసంచిలో గడ్డలు రావడానికి కారణాలు ఏంటి మేడం? వీటిని Fibroids అని కూడా అంటారా?
గర్భసంచిలో గడ్డలు రావడానికి మెనీ రీజన్స్ ఉంటాయి. అండ్ థింగ్ మెయిన్గా అయితే ఫెమిలియర్ అనమాట. మదర్కి కానీ వాళ్ళ గ్రాండ్ మదర్కి కానీ సిబ్లింగ్స్కి కానీ ఎవరికైనా ఉంటే వీళ్ళకి కూడా వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయి. అండ్ ఎంతమంది చిల్డ్రన్ని ఆమె కనిందని కూడా ఇంపార్టెంట్ అనమాట. కొంతమందికి ఒక్క పిల్లలు ఉన్న వాళ్ళకి ఎక్కువగా Fibroids వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటాయి. అండ్ అసలు అంటే పిల్లలు లేని వాళ్ళకి కూడా ఎక్కువ వచ్చే ఛాన్స్ ఉంటాయి when compare to. And ఆమె బ్రెస్ట్ మిల్క్ ఇచ్చిందా లేదా అంటే ఈస్ట్రోజన్ అన్న ఒక హార్మోన్కి ఏదో ఒక ఫంక్షన్ ఉండాలి. ఏది లేకుండా ఉంటే యూట్రస్ పైన ఎక్కువ యాక్ట్ చేసి అక్కడ Fibroids వచ్చే ఛాన్స్ ఎక్కువ. అండ్ అలాగే కొంతమందికి ఇంకా అసలు ఏ కాజెస్ లేకుండా వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఖచ్చితంగా వీళ్ళకి వస్తుంది వీళ్ళకి రాదు అని చెప్పలేము మనం. వచ్చినప్పుడు We have to face.
అయితే వంశపారంపర్యంగా కూడా గడ్డలు వస్తాయంటారా మేడం?
అవునండి.
Thank you madam. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, లొకేషన్ ఉంటుంది, హాస్పిటల్ అడ్రస్ ఉంటుంది. Please follow. చూస్తూనే ఉండండి Sravana health tips. Please follow Insta and Facebook also.
మీకు ఇంకేదైనా ఫర్దర్ క్వైరీస్ ఉంటే you can consult me at VB clinic Vanasthalipuram. డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి you can call and take appointment or you can ask your queries. మీరు you can consult me for your second opinions also. Please like, share and subscribe Sravana Health Tips for more health updates. Thank you.